అందరికీ కూడా ప్రభైనసుక్రీస్తున్నాము అన దైవజలైన పాసి చంద్రబాబు నేను మాట్లాడుచున్నాను మనందరికీ తెలుసు ప్రియులు జోసఫ్ గారు ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలకు అనేకమైన రాష్ట్రాలకు వెళ్ళి దేవుని యొక్క స్వార్థాను బహుబలంగా ప్రకటించి అనేక మందిని నవ్వించి దేవుని యొక్క మార్గంలో నడిపించి అనేక మంది హృదయాలలో పరిపూర్ణంగా నిండిపోయారు ఆయన మరి తెలినటువంటి వ్యక్తి కూడా ఎవరూ లేరు ప్రతి సంఘాన్ని బలపరిచి ప్రతి సంఘాన్ని కూడా ఎంతగానో ఉత్తేజపరిచిన దేవుని యొక్క ప్రియమైన గొప్ప దైవసనులు జోసఫ్ గారు ఆయన గత రాత్రి మరి ప్రభునందు నిద్రించారు ఆయన దేవుని పిలుపుని ప్రభు యొక్క ఏర్పాటు చేసినటువంటి నిత్య విశ్రాంతికి వెళ్ళిపోయారు ఆయన గుంటూరు ప్రార్థనకి వెళ్ళి అక్కడ గుండెపోటు రావడం వలన అతన్ని హాస్పిటల్లో చేర్చారు ఆయన కూడా ఆయన మరి ప్రభునందు నిద్రించారు ఆయన కుటుంబానికి ఓదార్పు కలిగినట్లు ప్రార్థించండి మా సంతూరు గణపవరం దగ్గర పెద్ద నిండ్ర కొను పెద్ద నిండ్ర కొలు మా నాన్నగారు మా అమ్మగారు పిల్లరావు వారు యేసు ప్రభుని నమ్మలేదు వారికి పెళ్ళయి పదకొండు సంవత్సరాలు అయిందంటండి ఎన్ని సంవత్సరాలు పిల్లలు లేరు అలాంటి సమయంలో వారు చేర్చుకు వెళ్ళారంట వెళ్తే పాస్టర్ గారు అన్నారంట నీకు బాపు పుడతాడమ్మా అని చెప్పారంట ఇష్టం చెప్పండి పాస్టర్ గారు గారు ఒక మాట చెప్తే ఖచ్చితంగా దేవుడు అతను ఏం చేస్తాడు నెరవేరుస్తాడండి అల్లు అప్పుడు మా అమ్మగారు అన్నారంట అయ్యా మీరు అన్నట్టుగా నాకు బాబు పుడితే నేను మా ఆయన బాప్ తీసుకుంటామన్నారు స్తోత్రం చెప్పండి ఖచ్చితంగా దైవజనుడు ప్రార్థన ఆలకించి దేవుడు మా అమ్మగారికి ఏమి ఇచ్చాడు బాబునిచ్చాడు స్తోత్రం ఇద్దరు బాప్తిష్ని పొందారు పొందిన తర్వాత మళ్ళీ మళ్ళీ బాప్ పుట్టాడు మళ్ళీ పాప పుట్టింది ఎవరు నమ్ముకున్నాక నన్ను మా చెల్లిని బళ్ళు జాయిన్ చేశారు నాన్న అమ్మ అన్నయ్య పనికి వెళ్ళేవారు రెక్కడిదే కానీ అమ్మా రెక్కే కానీ డొక్కాడదు డొక్కాడిదే కానీ రెక్కడదు రెకార్దే కానీ డొక్కాడదు డొక్కాడిదే కానీ నువ్వు అనుకుంటున్నావు డక్క ఓటే డొక్క ఓటేరా బాబు అనుకుంటున్నా అలాంటి పేద స్థితి కలిగిన కుటుంబం మాది అయితే నన్ను సినిమాలోకి తీసుకున్నారు కొంతమంది నన్ను చాలా సినిమాలు యాక్ట్ చేశాను నేను ఏది నన్ను ముందు ఏం చేశాడంటే చెల్లిని నన్ను బళ్ళో జాయిన్ చేశారు ఎక్కడ జాయిన్ చేశారు చదువు మానేసి నేను షూటింగ్లకు వెళ్ళిపోయాను చాలా సినిమాలు యాక్ట్ చేశాను చాలా డబ్బులు సంపాదించాను మరలా నేను ఇంటికి వచ్చేసాను మా నాన్న అన్నాడు నువ్వు వచ్చేసా ఇక సినిమాలు లేవు చదువు లేదు ఇవన్నీ మానేసా చదువు మానేసో షూటింగ్లు మానేసా అన్నీ రావటం లేదు మరి ఏంటి నీ పరిస్థితి అన్నారు ఏం చేయమంటారు అన్న అడిగితే షూటింగ్లు వస్తే మొత్తం లేకపోతే లేదు మరలా నువ్వేం చేయాలి చెప్పండి చదువుకోవాలన్నాడు నాన్న అప్పటికి మా చెల్లి పదో తరగతి చదువుతుంది ఎన్నో తరగతి మా నాన్న ఏం చేసాడు ఇంకా చిన్నపిల్లడేమో అనుకున్నాను నన్ను ఒకటో తరగతి జాయిన్ చేసాడు ఆయన మా చెల్లిండి నేను ఎన్ని అలా జాయిన్ చేసాడే లేదు ఒక మాస్టర్ అడిగేసాడు నన్ను బాబు నీకు ఏబి వచ్చా అన్నాడు నిజంగా రావు నాకు రాదంటే కొడతాడేమని వచ్చాడు అన్నాను పైకి లేక అన్నాను పేడ మీదకి వచ్చేసింది ఇప్పుడు నిజంగా రావు నాకు మొదలెట్టి అన్నాడు ఏం మొదలెడతాం రాపోతే నాకు ఒకడు గ్యామ్ వచ్చాడు మా ఇంటి పక్కన ఒక కుర్రోడు ఉంటాడు ఆడ రోజు ఏబిసిడీ అప్పు ఏబిసిడీ చెప్పు ఏబిసిడి చెప్పు ఏబిసిడి అప్పు ఏబిసిడీ అప్పు అనేవాడు అయ్యి నాకు బుర్రలో ఉండిపోయి అయ్యి రిలీజ్ చేసేసిన అయ్యి మొదలెట్టాను ఏబీసీఈ అప్పు ఏబిసిడి అప్పు ఏబిసిడీ అప్పు ఏబిసిడీ అప్పు ఏబిసిడీ అప్పు ఆయన అలాగే సంవత్సరాలు నా ఇంకా అదేంట ఏబిషిడి అప్ప ఇంకా తర్వాతే అన్నాడు అది రేపు చూసుకుందాం లేని అన్నాను అలాగా చదువుకుని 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 మరలా సినిమా ఆఫర్ వచ్చింది మనకు తాడే పిలి గుడుములు మద్దల రామారామని గొప్ప డ్రామా యాక్టర్ అయినా మద్దలు రామారామని గొప్ప డ్రామాటర్ అయినా ఎవరో చెప్పారంటే ఇలాగలా షూటింగ్ నుంచి వచ్చాడండి ఆ కొర్రుడు మన దాంట్లో ఉంటే బాగుంటుంది అన్నాడంట చెప్పినోడు రామారావు గారు వచ్చేసారు మా ఇంటికి మా అమ్మని అడిగి మా నాన్న అడిగి ఏమండి మీ అబ్బాయిని మాకు షూటింగ్లు పంపుతారంటే పంపుతామన్నారు నన్ను ఏం చేసే ఎవో కారు ఎక్కించుకుని నేర్పాలి కదా డైలాగులు డైలాగులు లేవు యాక్షన్ లేదు ఏమీ లేదు కారు ఎక్కించుకుని విశా మరి ఏం చేయాలన్నాను నువ్వేమీ చేయక్కర్లేదు నేను ఓం నేను ఓం రీమాను ఏమంటాడు ఓం రీమ్మంటాను నువ్వేమో పొగాలన్నాడు ఏమి వెళ్ళట పొగలట ఇదే నా పని ఏ పని నా ఒక ఆయన లోపలకి రమ్మన్నాడు ఎందుకన్నాను నీ మొక్కనికి రొంగేయాలన్నాడు అసలే ఎరుపు కదా మొహం అది అట్టుకు వచ్చి అతను ఆరదపోలేక బాబు ఏంటారు రంగేవరు కా నన్ను నీకే అన్నాడు బాబు ఏంటారు రంగేవరికా నన్ను నీకే అన్నాడు మాత్రం రాసేసాడేమ్మా రాసేసి నల్ల గౌరేసేసాడు నల్ల వికి పెట్టేశాడు ఓసారి అర్థం ఎత్తావా బాబు అన్నాను ఆయన అంటాడు నేనేసి నాకే భయమేస్తుందండి భయమేస్తుందండి మర్రా మీరు అర్థం చూస్తే పారిపోతామన్నారు వద్దులే బాబు అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నాను ఈ టెల్లమన్నాడు అండి ఇలాగే డ్రగ్స్తో బయటికి వెళ్తా ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ బయటకు ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ పిచ్చుకెళ్ళలేదు ఏ రోజు కూడా ప్రార్థనకి వెళ్ళలేదు నేను మా అమ్మమ్మ నాన్న వెళ్ళేవారు అలాంటి సమయంలో నిజంగా దైవజనుడు ఏదైతే ప్రవచనమిత్తారో ఆ రాత్రి పిల్లరో రెండు గంటలకి మీరు నమ్మితే నమ్మని లేదు కానీ ఆయన శరీరము ఆయన బాడీ ఏమీ కనపడతలేదు కానీ ఆయన అస్తం వచ్చి నా ఈపి మీద పడిందండి ఈపి మీద పడితే విపరీతమైన పోటు మొట్టమొదటి పోటు తగ్గిపోయింది నాలో బలమైన శక్తి మీద బలం వచ్చేసి అమంతంగా లేచిపోయాను నేను స్తోత్రం చెప్పండి అంటే నా ప్రభు నన్ను ఏం చేశారండి స్తోత్ర ఉదయాన్నే స్నానం చేసి టిఫిన్ చేసి కూర్చులో కూర్చున్నాను డాక్టర్ గారు పది గంటలకు వస్తారు ఆయన ఆయన వచ్చేసారు కూర్చున్నాను నన్ను అదే పల్లెంగా చూస్తున్నాడు ఎవరు చాలా మంది నడు మీరు పోయారు అలా ఉండే వెళ్ళిపోయారు ఈ రెడ్డి కూర్చున్నాడండి ఏం జరిగింది అని మా అమ్మని అడిగితే మా అమ్మ అన్న ఏసు ప్రభు నా కుమారుని ముట్టి స్వస్థపరిచాడండి అన్న స్తోత్రం చెప్పండి అమ్మ ఆయన అన్నాడు నేను నమ్మను అన్నాడు మరి మీరు నమ్మాలంటే మీరు ఏం చేస్తారు చేయండి అంటే ఎక్స్రే అన్నాడు మళ్ళీ తీండి అన్న డబ్బులు మా ఇస్తే వెంటనే ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి పిల్లరా పొక్కు బలకు పొడుగబెట్టి మరలా ఎక్స్రే తీస్తే రెండు ఎక్స్రేలు ఏమొచ్చిందంటే ఇరిగిపోని ఎన్నుకోసా అతుకుపోయింది అంటే పిల్లరా ఎన్ని అత్తుతలండి దేవుడు చేసిన కార్యాలు స్తోత్రం చెప్పండి డాక్టర్ గారు ఆశ్చర్యపోయి మీరు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు స్తోత్రం చెప్పండి గైట్రిగా వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్ గారు గారు మా ఇంటికి వచ్చారు పలకరత్తాకి స్తోత్రం వెళ్ళిపోయారు అమ్మ నాన్న అన్నారు దేవుడు నేను స్వస్థపరిచాడు వచ్చాడు కదా బాబు నువ్వు కూడా చెల్లి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి ప్రార్థనకి వెళ్ళండి బాబు అంత వెళుతా అలాగే మూడు సంవత్సరాలు వెళ్ళాం పిల్లరావు పాప తీసుకుని తీసుకోమన్నారు అయ్యారు మేము అందరం బాపు చూసానికి అందరూ బాప్తి అడికి వెళ్తారా డ్రమ్ము డ్రమ్ము కొట్టుకుంటూ ఇవి ఏంటి ఏం కాయలయ్యి గజ్జకాయలా సర్లే ఇలా గజ్జ్జ్జికాయరా అలాగ వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటే ఇక కొంచెం దూరంలో మేము బాప్తిని తీసేసుకుంటాం అలాంటి టైంలో మా చెల్లెం చేసిందండి బాప్తిని తీసుకున్నా తీసుకోకుండా వెనక్కి వెళ్ళిపోయింది ఆవిడ మేము అందరం తీసేసుకున్నాం ఫాస్టర్ గారు వెళ్ళవారు మీ చెల్లి ఎదురు అన్నారు వెనక్కి వెళ్ళిపోయిందని ఇంటికి వెళ్ళిపోయింది అన్నారు యారా అంటే నాకు తెలియదు అండి అయ్యారు రా నా బండి ఎక్కువ నేను మీ ఇంటికి నువ్వు వచ్చి మీ అమ్మాయిని మరి తీసుకెళ్తావా అని చెప్పారు వెంటనే నేను మా నాన్న హాస్పిటల్ ఏలూరు హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ బాడీని పోస్ట్ మార్చేస్తున్నారు బాడీని పోస్ట్ మార్చేస్తున్నారు అక్కడ ఎవరితో మాట్లాడాలో తెలీదు మా చెల్లిసేమా అని తీసుకెళ్తా ఇలా ఎవరు లేరు అక్కడ మాకు దిక్కు లేరు ఎవరు లేరు పిల్లరా ఒక ఆయన మాకు తెలిసిన ఆయన ఎదురయ్యాడు ఏంట్రో బాబు ఇక్కడ ఉన్నారంటే ఇలా మా చెల్లి చనిపోయింది బాడీ కావాలమ్మ అన్నది సర్లే నేను మాట్లాడతాను లేని పిల్లరా చుట్టాలందరికీ మనుషులతో కవర్ చేస్తున్నా కవర్ చేసే లోపల అలాగా దొరి దొరలి మా నాన్న ఏడిచేవాడు ఈ లోగా ఎప్పుడు వెళ్ళిపోయాడు చేలుకి కలిపోయి పురుగులు తాగి చచ్చిపోయాడు ఆయన అమ్మా ఒక రైతు వచ్చి బాబుడే మీ నాన్న చేలు పురుగులు తాగి చచ్చిపోయాడు అన్న చుట్టాలు మాగోళ్ళు వెళ్ళి చేలో చనిపోయిన నాన్నని తీసుకొచ్చారు ఆ రోజే చెల్లిని అమ్మని నాన్నని ఒక్కరోజు నేను చేసేసారు నా బంధువులు ఏం చేశారు తెలుసా నా చేత కాగితలు సంతకాలు పెట్టించుకొని నేను తినే అన్నాన్ని లాగేసి ఎందుకమ్మ మూడు సంవత్సరాలు అడుక్కున్నానమ్మ నేను అమ్మ ఆకలి అయిపోయేది ఎవరు దిక్కులేరు ఎవరు చేర్చుకున్న వారు లేరు అలాంటి మూడు సంవత్సరాలు పిల్లరా గిన్నట్టుకుని ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ ఊరు ఈ ఊరు తిరిగాను కానీ ఎవరు అలా అడుక్కుంటూ అడుక్కుంటూ తాడే పిల్లి గుడుములు బస్ ఆయనే సరే ఆకలి తీరల అమ్మ నాన్న జ్ఞాపం వచ్చి ఏడ్చేసి మరి అమ్మ అంతా ఆడద్దు మీరే ఇంకా నేను బాప్తి పొందలేదు వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొచ్చండి ప్రార్థన చేస్తాను చిన్న ప్రార్థన చేస్తాను తమ్ముడు చెల్లి బ్రదర్ పురుషులు స్త్రీలు అబద్ధం ఆడకుండా ఇంకా నేను రక్షణ పొందలేదయ్యా ఇంకా నేను బాప్తి పొందలేదు అన్నవాళ్ళు ఒకసారి చేయెత్తుతారా అమ్మ బుజ్జి సిగ్గుపడద్దురా బాబు ఒకసారి చేయెత్తినోడు మీ స్థలాలు మీరు నిలబడి ఉండండి లేచి నిలబడండి ప్రార్థన చేస్తాను త్వరగా త్వర త్వరగా త్వరగా బాబు లేచి నిలబడి బుజ్జి ఇంకా నేను బా తీసుకు పొందలేదయ్యా ఒక్కసారి లేచి నిలబడుండమ్మ